హాయ్ నమస్తే friends, welcome back our channel. ఈ రోజు కూడా ఎప్పట్లాగానే కొత్త శారీ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. శారీస్ అన్ని కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో ఉండే విధంగా తీసుకొచ్చాను. ప్రైస్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. ఈ శారీస్ వచ్చేసి మనకి ఫెస్టివల్ సీజన్లో కానీ వెడ్డింగ్ సీజన్లో కానీ చాలా బాగా యూజ్ అయ్యే బెస్ట్ కలెక్షన్ని తీసుకొచ్చాను. ముఖ్యంగా శ్రావణ మాసంలో మనకి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి అమ్మవార్లకు పెట్టడానికి కానీ లేదా మనం కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయి శారీస్ అయితే. లైట్ వెయిట్ కలెక్షన్, లేట్ చేయకుండా శారీస్ ని ఓపెన్ చేసి చూసేద్దాం. ఇంకా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలా వరకు చూస్తున్నారు, లైక్ కూడా చేయడం లేదండి. కలెక్షన్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇప్పుడు కొత్త ఆప్షన్ కూడా వచ్చింది కదండి, మీరు లైక్ చేయగానే కింద కామెంట్ సెక్షన్ దగ్గర అయితే హైప్ అన్న ఆప్షన్ అయితే పడుతుంది. మీరు ఆ ఆప్షన్ ని నొక్కి హైప్ అని నొక్కారంటే పాయింట్స్ యాడ్ అవుతాయండి. అలా యాడ్ అవ్వడం వల్ల అయితే వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవ్వడానికి అయితే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసిన వాళ్ళు ఆ ఆప్షన్ని కూడా ఎనబుల్ చేయండి. ఇక లేట్ చేయకుండా శారీస్ని అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి అయితే ఒక ట్రెండింగ్ శారీ కలెక్షన్ని తీసుకొచ్చాను. Meesho లో ఈ శారీస్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కొత్త కలెక్షన్. లేట్ చేయకుండా ఓపెన్ చేసేద్దాం. ముందుగా శారీకి వచ్చిన పళ్ళునైతే చూపిస్తాను. ఇక్కడ పళ్ళు వచ్చేసి అయితే మనకి శారీ కలర్ కాంబినేషన్ లోనే వచ్చేస్తుంది. పళ్ళు చివర్లోనైతే ఇలా విడిగా కుట్టిన చీర కొంగు ముళ్ళు ఉంటాయి కదా, అవైతే వేసున్నాయి దారాలతో. ఇక్కడ పళ్ళులో డిజైన్ అంతా కూడా జరీ వీవింగ్ తో అయితే వచ్చేస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి వన్ మీటర్ కి కొంచెం తక్కువగా ఉంటుంది. తర్వాత నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్ లో శారీ ఉంటుంది. పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇందులో ఫోర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బార్డర్ వెడల్పు వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ వరకే ఉంటుంది, మరి పెద్దగా ఏమి ఉండదు. తర్వాత నుంచి మనకి శారీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ శారీ పై బార్డర్ కింది బార్డర్ ఒకే విధంగా ఉంటుంది. బార్డర్ లో ముఖ్యంగా ఏంటంటే మనకి థ్రెడ్ వీవింగ్ తో డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ టెంపుల్ డిజైన్ కూడా ఉంది కదా, వన్ ఇంచ్ వెడల్పులోనైతే వచ్చేస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే, కట్టుకున్నా కానీ మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది. శారీ సెంటర్ లో కూడా మొత్తం జరీ వీవింగ్ తో ఇలా డిజైన్ రావడం వల్ల అయితే చాలా మంచి లుక్ అయితే వచ్చేసింది. ఇక్కడ శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను కదా, మనకి బార్డర్ లో థ్రెడ్ వీవింగ్ తో వచ్చిందని చెప్పాను కదా, ఈ డైమండ్ షేప్ డిజైన్ అంతా కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వీవింగ్ కనిపిస్తుంది. ఇక శారీ లెంత్ విషయానికి వస్తే అండి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ కి ఎక్కువగా ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఎండింగ్ వరకు కూడా మనకి డిజైన్ వచ్చేసింది. ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నారు కదా, సేమ్ మనం పళ్ళులో చూసాం కదా, మనం కొంచెం గోల్డ్ జరీ వీవింగ్ అన్నది కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ సేమ్ శారీ ఏ కలర్ ఉందో అదే కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఇక్కడ బార్డర్ కూడా వచ్చింది. వన్ మీటర్ బ్లౌజ్ ఉంది. ఇక్కడ మనం ఒక కుట్టు విప్పామంటే మనకి బ్లౌజ్ సపరేట్ అయిపోతుంది. ఇక్కడ సేమ్ బార్డర్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన విధంగా బ్లౌజ్ ని అయితే కుట్టించేసుకోవచ్చు. లేదు పింక్ కలర్ వర్క్ బ్లౌజ్ ని పేరప్ చేసుకుంటామన్నా కానీ నేనైతే లింక్ అయితే యాడ్ చేస్తాను, బ్లౌజ్ లింక్ని. నచ్చిన వాళ్ళు చూడండి, మీకు నచ్చితే ఆర్డర్ని అయితే చేయండి. ఇక మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మంచి బార్డర్ శారీ కలెక్షన్ని తీసుకొచ్చాను. మీరు పెట్టుబడులకి వాడాలన్నా కానీ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, వెడ్డింగ్ సీజన్లో వచ్చేస్తూనే ఉన్నాయండి. వీటి కోసమైనా తీసుకోవాలంటే బెస్ట్ కలెక్షన్ అండి. ఇప్పుడు చూపించే ఈ శారీస్ కూడా Meesho లో కొత్తగా వచ్చిన కలెక్షన్. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఈ శారీ క్యాట్లాగ్లో ఉన్నాయి. ఇప్పుడు శారీని అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే ప్యారెట్ గ్రీన్ కలర్ కి ఇలా వైలెట్ కలర్ బోర్డర్ ఉండే విధంగా శారీని తీసుకున్నాను. ఇక్కడ పళ్ళు చూస్తున్నారు కదా, పళ్ళు హాఫ్ మీటర్ కి కొంచెం ఎక్కువగా ఉంది. ఈ పళ్ళులో మొత్తం కూడా మనకి జస్ట్ ఇలా లైన్స్ వచ్చాయండి. జరీ వీవింగ్ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ అయితే వచ్చాయి. తర్వాత నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. శారీ వచ్చేసి అయితే మనకి కాటన్ మిక్సింగ్ లో ఉంటుంది. ప్యూర్ కాటన్ కాదు, మనకి సిల్క్ అండ్ కాటన్ మిక్సింగ్ లోనైతే శారీ ఉంటుంది. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి ఈ శారీ. కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ బార్డర్ చూస్తున్నారు కదా, మనకి ఫోర్ ఇంచెస్ వెడల్పులో కాపర్ జరీ వీవింగ్ లోనైతే ఉంటుంది. గోల్డ్ జరీ వీవింగ్ అయితే కాదండి, కాపర్ జరీ వీవింగ్ లో ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ గా వచ్చేస్తుంది. పై బోర్డర్ కింది బోర్డర్ కూడా ఒకే విధంగా ఒక ఫోర్ ఇంచెస్ వెడల్పులోనే వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీ క్యాట్లాగ్ లో సింగిల్ కలర్ ఆప్షన్ ఉందండి. ఒక్కొక్క క్యాట్లాగ్ లో ఒక్క శారీ మాత్రమే అవైలబుల్ గా ఉంది. నేను అన్ని శారీస్ అయితే ఒక్క కాడనే చేసి లింక్ అయితే ఒకటి ఇచ్చేస్తాను. మీరు ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చిన శారీ ఉంటే ఆర్డర్ ని చేయండి. ఇక లెంత్ విషయానికి వస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ కి ఎక్కువగా ఉందండి శారీ అయితే. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫినిషింగ్ అయితే నీట్ గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది. రేర్ గా దొరుకుతుంది కదా, చాలా బాగా వచ్చేసింది కలర్ కాంబినేషన్. ఇక్కడ బ్లౌజ్ కూడా మంచి వైలెట్ కలర్ లోనైతే వచ్చేసింది. చక్కగా శారీలోని బ్లౌజ్ ని కుట్టించేసుకోండి, వేరే బ్లౌజ్ పేరప్ చేయాల్సిన అవసరం లేదు. లేదు మీరు కొంచెం వర్క్ బ్లౌజ్ తో పేరప్ చేసుకున్నామన్నా కానీ నేను సేమ్ ఇదే వైలెట్ కలర్ లో ఉన్న బ్లౌజ్ లింక్ అయితే యాడ్ చేస్తాను. నాకు కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ని చేయండి. ఖచ్చితంగా అయితే శారీలో బ్లౌజే బాగా సెట్ అవుతుంది. కొంచెం వర్క్ బ్లౌజ్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ని చేసుకోండి. వన్ మీటర్ అయితే బ్లౌజ్ వచ్చేసిందండి. నేనైతే హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ శారీస్ కూడా Meesho లో ఇప్పుడు కొత్తగా వచ్చిన శారీస్ అండి. మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క శారీ అయితే కొంచెం ట్రెండింగ్ లో ఉన్న శారీస్ నే తీసుకొస్తాను. అది కూడా బెస్ట్ గా ఉండే కలెక్షనే మీ ముందుకైతే షేర్ చేస్తాను. ఇక ఈ శారీ కూడా మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. మనకి ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ అండి, ఎవరు కట్టినా కానీ బెస్ట్ గా ఉంటుంది. ఇక్కడ శారీకి వచ్చిన పళ్ళు మొత్తంగానైతే హాఫ్ మీటర్ అంతా ఉంది. ఇక్కడ మొత్తం కూడా పళ్ళులో మనకి రెడ్ కలర్ ఉంటుంది. రెడ్ కలర్ మీద జరీ వీవింగ్ అయితే వచ్చింది. చాలా మెత్తగా ఉంది, చూడండి ఎంత మెత్తగా ఉందో శారీ అయితే.
కొత్తగా శారీ కడుతున్న వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతారు. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే బనారసి టిష్యూ శారీ అండి. టిష్యూ శారీస్ అంటే కొంచెం రఫ్ గా ఉంటాయని అనుకుంటాం కదా, ఈ శారీ అయితే అలా లేదండి. మంచి మెత్తగా మనకి ఫ్యాన్సీ శారీస్ ఎలా ఉంటాయో అదే విధంగా వచ్చేసింది. బార్డర్ కూడా ఎయిట్ ఇంచెస్ వెడల్పులోనైతే ఇలా రెడ్ కలర్ లోనైతే వచ్చేసింది. ఇందులో కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అలా వచ్చేసింది. శారీ సెంటర్ లో చూస్తున్నారు కదా, మనకు ఒక లీఫ్ ప్యాటర్న్ లోనైతే జరీ వీవింగ్ తోనే ఇలా గోల్డ్ షేడ్ లోనైతే వచ్చేసిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. పైకి వచ్చేసేసరికి త్రీ ఇంచెస్ బోర్డర్ అయితే ఇలా రెడ్ కలర్ లోనే ఉంది. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఎవరు కట్టుకున్నా కానీ బెస్ట్ గా ఉంటుంది. ముఖ్యంగా హాఫ్ శారీస్ కి కానీ లేదా ఫ్రాక్స్ కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది శారీ అయితే. మనకి శారీలో మొత్తం కూడా ఇదే డిజైన్ అయితే ఎండింగ్ వరకు ఉంటుంది. లెంత్ విషయానికి వస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా శారీ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, ఫ్రంట్ సైడ్ కి బ్యాక్ సైడ్ కి అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదు, ఒకే విధంగా ఉంటుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ గా ఉందండి. అండర్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ లోపు అయితే ఈ శారీ వచ్చేస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇలా సపరేట్ గా వచ్చేసిందండి. సేమ్ ఉంది కానీ విడిగా వచ్చేసింది బ్లౌజ్ అయితే. మనం పళ్ళు చూసాం కదా, అదే విధంగా మెత్తగా వచ్చేసిందండి. చక్కగా శారీలో బ్లౌజ్ కుట్టించుకున్నా కానీ ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. వన్ మీటర్ దాకా ఉంది బ్లౌజ్ అయితే. హెల్దీ హ్యాండ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. సేమ్ బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వచ్చింది కాబట్టి శారీలో బ్లౌజ్ అయితే కుట్టించేసుకోవచ్చు. మీరు చూసే శారీస్ కి ఏమైనా వర్క్ బ్లౌజ్ కావాలి అంటే కామెంట్ సెక్షన్ లో లింక్ అని కామెంట్ చేయండి. బ్లౌజ్ లింక్ కావాలని నేనైతే లింక్స్ ని ప్రొవైడ్ చేస్తాను. మాక్సిమం అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఒకవేళ నేను ఇవ్వకున్నా కానీ మీరైతే కామెంట్ చేయండి. మరొక ఫ్యాన్సీ శారీని అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ శారీ కూడా Meesho లో కొత్తగా రన్ అవుతున్న శారీ అండి. ముందుగా అయితే బ్లౌజ్ ని చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ కి ఎక్కువగానే వచ్చేసింది. సేమ్ శారీకి వచ్చిన బార్డర్ బ్లౌజ్ కూడా ఉంటుంది. మధ్యలో మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇక్కడ ఈ డిజైన్ అంతా కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ అని కాదు కానీ కొంచెం సిల్వర్ జరీ వీవింగ్ టైప్ లో ఉంటుంది. Gold zari and silver zari weaving mixing లోనైతే కనిపించేస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా ఇదే విధంగా ఉంది. పై బార్డర్ కూడా వచ్చేసింది. చాలా మెత్తగా ఉందండి శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనం వామ్ సిల్క్ శారీస్ అంటాం కదా, ఆ శారీస్ అండి. లైట్ వెయిట్ గా ఉంది. మంచి కలర్ బ్లూ షేడ్ లోనైతే వచ్చేసింది. ఇక్కడ వన్ మీటర్ బ్లౌజ్ తర్వాత నుంచి మనకి శారీ స్టార్ట్ అవుతుంది. పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్ అంతే ఉంటుంది, మరి ఎక్కువ అయితే పళ్ళు రాలేదు. ఈ విధంగానైతే సేమ్ బ్లౌజ్ లో ఎలాంటి డిజైన్ ఉందో అదే డిజైన్ అయితే పళ్ళు కూడా వచ్చేసింది. తర్వాత నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. శారీకి వచ్చిన బార్డర్ వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ వెడల్పు మాత్రమే ఉంటుంది. మరి పెద్దగా అయితే ఏం రాలేదు బార్డర్. ఈ ఫైవ్ ఇంచెస్ వెడల్పులో కూడా మనకి కొంచెం లీఫ్ ప్యాటర్న్ ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అంతా కూడా జరీ వీవింగ్ ఏనండి. చాలా బాగుంది శారీ అయితే. శారీ క్యాట్లాగ్ లో సింగిల్ కలర్ ఆప్షన్ మాత్రమే ఉంది. ఒక్కొక్క క్యాట్లాగ్ లో ఒక్క కలర్ మాత్రమే ఉందండి. కొన్నేమో కలర్ చేంజ్ ఉన్నాయి, బోర్డర్ కలర్ వేరు, శారీ కలర్ వేరుగా ఉండి, కొన్ని చోట్లనేమో ఇలాంటి సింగిల్ కలర్స్ ఉన్నాయి. నేను వీలైనన్ని లింక్స్ అయితే ఒకే లింక్ గా ప్రొవైడ్ చేసి అయితే వీడియో కింద డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తాను. నచ్చిన వాళ్ళు ఉంటే కలర్స్ చూసి మీకు నచ్చిన కలర్ అయితే ఆర్డర్ ని చేయండి. ఇక శారీకి పై బోర్డర్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ లో సేమ్ కింది బోర్డర్ లో వచ్చిన విధంగానే వచ్చింది.
సెంటర్ లో డిజైన్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ తో అయితే చాలా బాగుందండి. వామ్ సిల్క్ శారీ కదండి, లైట్ వెయిట్ గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. సూపర్ గా ఉంది శారీ అయితే, బెస్ట్ గా వచ్చేసింది. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా నీట్ ఫినిషింగ్ తో ఉంది. ఇక శారీ లెంత్ విషయానికి వస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉందండి శారీ. హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్ గా సరిపోతుంది. చాలా బాగా వచ్చేసింది. మనం పెట్టిన ప్రైస్ కి అయితే two hundred percent worth it అనే చెప్తాను. అంత బెస్ట్ గా వచ్చేసింది శారీ. ఎండింగ్ వరకు కూడా డిజైన్ ఉంది, ప్లెయిన్ అయితే రాలేదు. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చేసింది. లైట్ వెయిట్ కలెక్షన్ కదా, నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోకండి. Best sari collection. మరొక శారీని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ కూడా Meesho లో కొత్తగా వచ్చిన శారీ. రెడ్ కలర్ కదండి, ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో బాగా యూజ్ అయ్యే శారీ అండి. అందుకనేసి అయితే నేను ఈ శారీని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ శారీ అయితే మనం కట్టుకోవడానికే కాదండి, అమ్మవార్లకు కట్టించడానికి అయితే సూపర్ గా ఉంటుంది. మంచి కలర్ లో అయితే వచ్చేసింది. రెడ్ మెరూన్ షేడ్ లోనైతే శారీ అంతా ఉంటుంది. విత్ గోల్డ్ జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది. ఇక్కడ శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ వచ్చేసింది. వన్ మీటర్ లో కూడా మళ్ళీ శారీకి వచ్చిన బార్డర్ అయితే వచ్చేసింది. ఇక్కడ బార్డర్ ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ అని అయితే ఇలా లైన్స్ టైప్ లో కనిపిస్తుంది. కడ్డీ బార్డర్ అయితే కాదండి, ఒక త్రీ ఇంచెస్ వెడల్పు మాత్రమే ఉంటుంది. మరి పెద్ద బార్డర్ ఏం రాలేదు. మధ్యలో మొత్తం కూడా ఇలా డైమండ్ షేప్ డిజైన్ అయితే ఉంటుంది. సేమ్ పై బార్డర్ కింది బార్డర్ కూడా ఒకే విధంగా వచ్చేసింది. ఇక్కడ ఫోర్ ఇంచెస్ బార్డర్ అండి, త్రీ ఇంచెస్ కాదు, ఫోర్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చేసింది. సేమ్ శారీ ఏ కలర్ ఉందో అదైతే ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చేస్తుంది బ్లౌజ్ కి శారీకి మధ్యలోనైతే. ఇక్కడ పళ్ళు కూడా చూస్తున్నారు కదా, పళ్ళు వచ్చేసి సేమ్ బార్డర్ ఎలా వచ్చిందో సెల్ఫ్ వీవింగ్ గా అదే విధంగా హాఫ్ మీటర్ లో వచ్చేసింది. తర్వాత నుంచి మనకి శారీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ శారీకి వచ్చిన బార్డర్ చూస్తున్నారు కదా, ఫోర్ ఇంచెస్ వెడల్పులోనైతే బార్డర్ ఉంటుంది. చాలా మెత్తగా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కతాన్ సాఫ్ట్ సిల్క్ శారీ అండి. లైట్ వెయిట్ గా ఉంది, మంచి డిజైన్ తో అయితే వచ్చేసింది. ఇక్కడ బూటీ వర్క్ చూస్తున్నారు కదా, శారీ సెంటర్ లో ఏంటంటే ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఇలా వచ్చేసాయి. ఒక డిఫరెంట్ ఫ్లవర్ ప్యాటర్న్ అండి ఇందులోనైతే వచ్చేసింది అంతా కూడా. పైకి వచ్చేసేసరికి కూడా మనకి సేమ్ బార్డర్, శారీ కింది బార్డర్ పై బార్డర్ ఒకే విధంగా ఉంటుంది. చాలా మెత్తగా ఉందండి. కలర్ ఇలా రెడ్ కలర్ రావడం అయితే సూపర్ గా ఉంది. శారీ క్యాట్లాగ్ లో సింగిల్ కలర్ ఆప్షన్ మాత్రం ఉందండి, ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే లేవు. ఇక లెంత్ విషయానికి వస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది. హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా శారీ కరెక్ట్ గా సరిపోతుంది. బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, నీట్ గా వచ్చేసింది వీవింగ్ అయితే. శారీ అయితే చాలా బాగుందండి. మనం పెట్టిన ప్రైస్ కి అయితే two hundred percent worth it. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోకండి. చాలా పెద్దగా వచ్చేసింది శారీ అయితే. ఎండింగ్ వరకు కూడా డిజైన్ ఉంటుంది, ప్లెయిన్ పార్ట్ అయితే శారీకి రాదు. చాలా బాగా వచ్చేసింది శారీ. నేనైతే హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. మరి ఈ రోజు నేను తీసుకొచ్చిన శారీస్లలో మీకే శారీస్ నచ్చాయో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మీకు ఒకవేళ నచ్చిన శారీస్ ఉంటే వెంటనే ఆర్డర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి కొత్త శారీస్ అయితే Meesho లో తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అవుతూ ఉంటాయి. ఇంకా వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఎవ్రీడే మీ ముందుకు ఇలాంటి కొత్త కలెక్షన్ ని తీసుకొస్తాను.
ఇంకా ముందు ముందు తక్కువ టైంలో ఎక్కువ శారీస్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నాను. మీరైతే సపోర్ట్ చేయండి. నేను ఖచ్చితంగా అయితే ఇంకా ఎక్కువ శారీస్ని అయితే ఒకే వీడియోలో చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ముందు ముందు మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నది మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే అందులో కూడా వచ్చేస్తూనే ఉంటాయి. ఇంకా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. వాళ్ళని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయమని అయితే చెప్పండి. Thank you for watching.